ఓకే, మన B T R Academy summer camp two thousand twenty five తెలుగులో మూడవ కాన్సెప్ట్ వచ్చేసి పారిభాషిక పదాలు. అందులో ఇప్పటి వరకు ఏడు టాపిక్స్ అయితే తెలుసుకున్నారు. ఈరోజు ఎనిమిదవ టాపిక్ అండ్ తొమ్మిదవ టాపిక్ కాలాలు ఇంకా ఆగమం అంటే ఏంటనేటువంటి విషయాలను అయితే ఈరోజు తెలుసుకుందాం. ముందుగా కాలము. కాలం అంటే మనం చేసేటువంటి పనిని తెలిపేదాన్నే కాలము అంటారు. అంటే మనం చేసేటువంటి పనిని ఆ, కాలాన్ని ఆధారంగా చేసుకొని చెప్తాం. ఆల్రెడీ ఒక పని జరిగిపోయింటే దాన్ని ఒక కాలం అని చెప్పి, జరుగుతున్నటువంటి పనిని ఒక కాలం అని చెప్పి, జరగబోయేటువంటి పనిని ఒక కాలం అని చెప్పి అంటాం. సో ఆ కాలాలకి సంబంధించి టోటల్గా నాలుగు విధాలు అయితే ఉన్నాయి. కాలాలు ఎన్ని రకాలు? నాలుగు రకాలు. మొదటిది వచ్చేసి భూతకాలము. మొదటిదేమి? రెండవది భవిష్యత్ కాలము, మూడవది, నాలుగవది భూతకాలం, భవిష్యత్ కాలం, వర్తమాన కాలం, తద్ధర్మ కాలం. ఓకే, ముందుగా భూతకాలం అంటే ఏంటంటే జరిగిపోయిన విషయాలను గురించి తెలిపేదాన్నే భూతకాలము అంటారు. జరిగిపోయిన విషయాలు లేకపోతే చేసేసినటువంటి పనులు, ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినటువంటి పనులను గురించి తెలిపేదాన్నే భూతకాలము అని చెప్పి చెప్తాం. ఈ భూతకాలంలో నిన్న, మొన్న, పోయిన వారము, పోయిన నెల, పోయిన సంవత్సరము, లేకపోతే జరిగిపోయినటువంటి కాలంలో సంవత్సరాలు పదహైదు వందల పద్దెనిమిది, రెండు వేల ఏడు, ఇలా ఏదైనా కూడా సమయాన్ని గురించి చెప్పినా అది భూతకాలం కిందకే వస్తుంది. అంటే జరిగిపోయినటువంటి కాలంలో చేసినటువంటి పనులన్నీ కూడా భూతకాలం కిందకే వస్తాయి. అర్థమవుతుందా? జరిగిపోయిన కాలంలో చేసినటువంటి పనులన్నీ కూడా భూతకాలం కిందికి వస్తాయి. ఇక్కడ ఒక మూడు ఎగ్జాంపుల్స్ రాసినటువంటి. నిన్న నేను టీవీ చూశాను. నేను టీవీ చూశాను. ఎప్పుడు చూసినా? నిన్న. నిన్న అంటే ఆల్రెడీ జరిగిపోయిన కాలం కదా, మరి అది ఏం కాలం? భూతకాలం. గోపాల్ అన్నం తిన్నాడు, ఆల్రెడీ తినేశాడు. ఏం కాలం? భూతకాలం. ఎందుకంటే ఆల్రెడీ జరిగిపోయినటువంటి పనులన్నీ కూడా భూతకాలమే. ఇక్కడ ఎప్పుడు జరిగిందని చెప్పలే, కానీ జరిగిపోయిందని అర్థమవుతుంది. తిన్నాడు అంటే జరిగిపోయింది, తింటున్నాడు అంటే జరుగుతూ ఉంది, తింటాడు అంటే జరగబోతుంది అని. సో ఆల్రెడీ జరిగిపోయింది కాబట్టి ఇది ఏ కాలం? భూతకాలం. నెక్స్ట్ మూడోది చూడండి, రాజు ఒక కవిత రాశాడు. భూతకాలం, ఎందుకంటే ఆల్రెడీ రాశాడు. సో జరిగిపోయినటువంటి పనుల్ని తెలిపే కాలం ఏంటి? భూతకాలం. సో జరిగిపోయినటువంటి కాలంలో చేసేసినటువంటి పనులన్నింటినీ చెప్పేదే భూతకాలం. నెక్స్ట్ రెండవది వచ్చేసి భవిష్యత్ కాలం. రెండవది ఏమి?
జరగబోవు విషయాలను గురించి తెలియజేసేదే భవిష్యత్ కాలం. అంటే ఇంకా చేయబోయేటువంటి పనులను రాబోయేటువంటి కాలంలో ఏవైతే చేయబోయేటువంటి పనులు ఉంటాయో వాటిని చెప్పేదే భవిష్యత్ కాలం. అంటే ఇంకా ఫ్యూచర్లో అనమాట, భవిష్యత్తులో మనం చేసేటువంటి పనులను గురించి చెప్పేదే భవిష్యత్ కాలం, జరగబో విషయాలను గురించి తెలియజేయది. అర్థమవుతుందా? రాబోయే కాలంలో చేయబోయేటువంటి పనులను గురించి చెప్పేదే భవిష్యత్ కాలం. ఉదాహరణలు చూడండి. నేను సినిమా చూడబోతున్నాను. నేను సినిమా చూడబోతున్నాను. చూడబోతున్నాను అంటే ఎప్పుడు జరగబోతుంది, అవునా? చూడబోతున్నానంటే జరగబోయేటువంటి పనిని గురించి చెప్పేది కాబట్టి అది భవిష్యత్ కాలం, అవునా? నెక్స్ట్ చూడండి, మహేష్ పరీక్ష రాయబోతున్నాడు. రాయబోతున్నాడు అంటే కూడా మనము భవిష్యత్తులో చేయబోయేటువంటి ఒక పని కాబట్టి అది కూడా భవిష్యత్ కాలం కిందకే వస్తుంది. తర్వాత చూడండి, రాకేష్ ఢిల్లీ వెళ్తాడు. భవిష్యత్ కాలం. వెళ్తాడు అంటే ఏం కాలం? భవిష్యత్ కాలం. సో ఏదైతే రాబోయేటువంటి కాలంలో చేయబోయేటువంటి పనుల గురించి చెప్పేదే భవిష్యత్ కాలం. తర్వాత మూడవది వచ్చేసి వర్తమాన కాలం. మూడవది ఏమి? వర్తమాన కాలంలో ఏం చేస్తారు? జరుగుతున్న విషయాలను గురించి తెలియజేసేదే వర్తమాన కాలం. అంటే ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది కానీ, లేకపోతే ఈ నెలలో, ఈ వారంలో, ఈ సంవత్సరంలో జరుగుతున్నటువంటి విషయాలను గురించి తెలియజేసేదే వర్తమాన కాలం. సో వర్తమాన కాలంలో చూడండి, నేను పాఠం వింటున్నాను. ఇప్పుడు మీరేం చేస్తున్నారు? వింటున్నారు, అవునా? సో వింటూ ఉన్నాను అనేది ఏ కాలం? వర్తమాన కాలం. ఆమె వంటలు వండుతుంది. వండుతుంది అంటే ఇప్పుడు చేస్తూ ఉందని. సో అది ఏం కాలం? వర్తమాన కాలం. అతడు సైకిల్ నడుపుతున్నాడు, వర్తమాన కాలం. ఇప్పుడు నడుపుతున్నాడంటే వర్తమాన కాలం. సో వర్తమాన కాలం అంటే ప్రస్తుతం జరుగుతున్న కాలం. ఈ క్షణం కావచ్చు, ఈ గంట కావచ్చు, ఈ రోజు కావచ్చు, ఈ నెల కావచ్చు, ఈ వారం కావచ్చు, ఏదైనా కానీ ప్రస్తుతం ఒక పని జరుగుతూ ఉన్నదాన్ని వర్తమాన కాలంలో చెప్పాల. నెక్స్ట్ నాలుగోదేమి? తద్ధర్మ కాలం. చెప్పండి. పై మూడు కాలాల్లో సహజ సహజ సిద్ధంగా జరుగు వాటిని గురించి తెలియజేసేదే తద్ధర్మ కాలం. అంటే కొన్ని పనులు వచ్చేసి సహజ సిద్ధంగా జరుగుతూ ఉంటాయి. అంటే మనం చేయాల్సినటువంటి అవసరం లేదు. మనం చేయాల్సినటువంటి అవసరం లేకుండా సహజంగా జరిగిపోయేటువంటి పనులను తద్ధర్మ కాలంలో చెప్తాం. ఎగ్జాంపుల్ వచ్చేసి సూర్యుడు తూర్పున ఉదయించును. ఏం కాలం అది?
తద్ధర్మ కాలం. మీకు ఇంకో క్వశ్చన్ అడుగుతా, సూర్యుడు తూర్పున ఉదయించాడు, భూతకాలం. Very good. ఉదయించాడు అన్న అంటే అది జరిగిపోయినటువంటి పని. ఉదయిస్తాడు, అది ఎప్పుడూ సహజంగా జరుగుతుంది కాబట్టి తద్ధర్మకాలం. ఉదయించబోతున్నాడు, భవిష్యత్ కాలం. ఉదయిస్తున్నాడు, ఉదయిస్తాడు, తద్ధర్మకాలం. అర్థమైందే? తద్ధర్మకాలానికి మిగతా మూడు కాలాలకి అంటే సహజ సిద్ధంగా జరుగుతుంది అని అర్థం వచ్చేలాగా చెప్తే తద్ధర్మకాలం. గాలి వీచును, తద్ధర్మకాలం. వీచింది, వీ వీచబోతుంది, వీస్తుంది. Very good. నీరు ప్రవహించును, ప్రవహించింది, ప్రవహిస్తుంది, ప్రవహించబోతుంది, భవిష్యత్ కాలం. సో ఇట్లా ఆ సహజ సిద్ధంగా జరిగేటువంటి పనులను తద్ధర్మ కాలంలో చెప్తాం. అదే సహజ సిద్ధంగా జరిగే జరిగే పనులను జరిగిపోయినట్లుగా, జరుగుతున్నట్లుగా, జరగబోతున్నట్లుగా చెప్తే వాటిని భూత, భవిష్యత్, వర్తమాన కాలాల్లోనే చెప్పాల. ఓకే, నెక్స్ట్ తొమ్మిదవ టాపిక్ ఏంటంటే ఆగమం. ఏంటి తొమ్మిదవ టాపిక్? ఈ ఆగమం అనేది మెయిన్గా మనకి సందులలో వస్తుంది. వేటిలో వస్తుంది? సందులలో వస్తుంది. ఆగమం అంటే ఏంటంటే ఒక పదంలో, ఇప్పుడు సంధి అంటే రెండు పదాల కలయిక. ఆ రెండు పదాలు కలిసినప్పుడు మిత్రుని వలె వచ్చి అదనంగా చేరే అక్షరాన్ని ఆగమం అంటారు. ఓకే, మిత్రుని వలె అదనంగా వచ్చి చేరేటువంటి అక్షరాన్నే ఆగమం అని చెప్పి అంటారు. ఏం చెప్తున్నారు సంస్కృతంలో? మిత్ర వద వదాగమహ అంటే మిత్రునిలాగా వచ్చి చేరేది, మిత్రునిలాగా వచ్చి చేరి సరైనటువంటి అర్థాన్ని ఇచ్చేది. ఔపవిభక్తులు కూడా అదే కదా పనిచేసేది. అక్కడ ఈ వేటిలో వచ్చి చేరుతాయి? విభక్తి ప్రత్యయాల్లో చేరుతాయి. ఇక్కడ సందుల్లో వచ్చి చేరుతాయి. ఓకే, చూడండి, మా ప్లస్ అమ్మ, మా మా ప్లస్ అమ్మలో యా వచ్చి యాడ్ అయింది. ఏమైంది అప్పుడు? మాయమ్మ. మా ప్లస్ అన్న యా యాడ్ అయింది, మాయన్న. అలా యా వచ్చి మధ్యలో యాడ్ అయితే దాన్ని ఎడాగమ సంధి అంటారు. యా వచ్చి యాడ్ అయితే ఏం సంధి అంటారు? అట్లనే పేద ప్లస్ ఆలు, ర వచ్చి యాడ్ అవుతుంది, పేదరాలు. బీద ప్లస్ ఆలు, ర ప్లస్ వచ్చి యాడ్ అవుతుంది, బీదరాలు. ఏం సంధి? రుగాగమ సంధి. సింపుల్, యా వచ్చి యాడ్ అయితే ఎడాగమ, రా వచ్చి యాడ్ అయితే రుగాగమ. తేనె ప్లస్ ఈగ, ఆ ఠ వచ్చి యాడ్ అయింది తేనె టీగా, టుగాగమ సంధి. ఓకే, టుగాగమ సంధి. చేయు ప్లస్ అతడు, చేయు ప్లస్ అన్ ప్లస్ అతడు, చేయునతడు. నా వచ్చి యాడైతే నుగాగమ, యా వచ్చి యాడైతే ఎడాగమ, రా వచ్చి యాడైతే రుగాగమ, టా వచ్చి యాడైతే టుగాగమ, నా వచ్చి యాడైతే నుగాగమ. నా ప్లస్ మనసు, నా ప్లస్ the plus మనసు, నాదు మనసు. దా వచ్చి యాడైతే దుగాగమ, అలాగే పా వచ్చి అయితే పుగాగమ సంధి. సో ఎడాగమ, రుగాగమ, టుగాగమ, నుగాగమ, దుగాగమ, పుగాగమ ఇవన్నీ కూడా ఆగమ సంధులు. అంటే ఈ సంధుల్లో ఆ అక్షరాలు అనేటివి సంధి మధ్యలో వచ్చి మిత్రుని వలె చేరి మంచి అర్థాన్ని అయితే పదానికి ఇస్తాయి. అర్థమైంది ఆగమం అంటే? సో ఈరోజు కాలాలు, కాలాల్లోని రకాలు, వాటి యొక్క నిర్వచనాలు, వాటికి ఉదాహరణలు, తర్వాత ఆగమం అంటే ఏంటి, ఆగమంలో వచ్చేటువంటి సంధులు ఏంటి, వాటికి ఉదాహరణలు తెలుసుకున్నారు. అర్థమైందా పూర్తిగా?